ఇక్కడ మాటలు వేరు, చేతలు వేరు. ఈ చేతల్లో ప్రూవ్ చేసుకున్నప్పుడే ఎవరైనా సరే విలువిస్తారు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా గతంలో కార్పొరేట్ విద్యా సంస్థల దోపిడీ, ప్రైవేట్ విద్యా సంస్థల దోపిడీ మామూలుగా కాదు. ప్రభుత్వ విద్యా సంస్థలన్నింటినీ కూడా సమాధి చేసి టీచర్ల నియామకం లేకుండా, నిర్వహణ లేకుండా అడ్డదిడ్డంగా నడిపి చివరికి అక్కడ చదువుకుంటే మన పిల్లలు పాడైపోతారు, నాశనం అయిపోతారని కూలీలు కూడా కష్టార్జితం మొత్తాన్ని తీసుకెళ్ళి స్కూళ్ళకి ఇచ్చేటువంటి విధంగా ప్రైవేట్ స్కూళ్ళు పెరగడానికి కారణమయ్యారు ప్రభుత్వాలు. అయిపోయినాయి. ఇప్పుడు ఆ ప్రభుత్వాలు ఓ విచిత్రమైనటువంటి పని ఏంటో చేసేది ఏంటంటే లేటెస్ట్గా ఫీజులు ఏది స్కూళ్ళకి భారీ ఎత్తున ఫీజులు వసూలు చేసేటువంటి సిచ్యుయేషన్ని కంట్రోల్ చేస్తామన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిదైనా, అటు పక్కన తెలంగాణలో కేసీఆర్ గారి ప్రభుత్వం అయినా ఏదైతే కార్పొరేట్ విద్యా దోపిడీ నుండి విముక్తి కల్పిస్తామన్నారు. తీరా చూస్తే ప్రాక్టికల్గా జరుగుతుంది ఏంటి ఇప్పుడు మళ్ళీ సేమ్ ప్రాబ్లం. ఇప్పుడు ఇంకా లక్ష రూపాయలు వసూలు చేసే ఫీజు దగ్గర నుంచి మూడు లక్షలు వసూలు చేసే వాళ్ళు ఉన్నారు ఎల్కేజీకి. ఇట్లా పెరిగిపోతూ వస్తున్నాయి. ఇప్పుడు కనీసం కరోనా సందర్భంలో ప్రజలందరూ తీవ్ర ఇబ్బందులు పడుతున్నప్పుడన్నా ఫీజులు తగ్గించనిచ్చారా? లేదు. దానికి సాక్ష్యమే శివబాలాజీ చేసినటువంటి ఉద్యమం కావచ్చు, చేస్తున్నటువంటి ఉద్యమం కావచ్చు. పోనీ అక్కడైనా స్పందించారా ప్రభుత్వాలు? లేనే లేదు. వీళ్ళు కొంచెం బాధ్యతగా ఉంటే ఎట్లా ఉంటుంది అనేది గుజరాత్ను చూసి అని ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, గుజరాత్లోని ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యాలతో రాష్ట్ర విద్యాశాఖ మంత్రి భూపేంద్ర సిన్హా కూర్చుని వాళ్ళను ఒక ఒప్పించారు ఫీజుల్లో ఇరవై ఐదు శాతం తగ్గించడానికి. కరోనా నేపథ్యంలో పరిస్థితులు ఇట్లున్నాయి కాబట్టి తగ్గించాలని వాళ్ళతో యాజమాన్యాలతో చర్చలు జరిపి మూడు నాలుగు సార్లు చర్చలు జరిపాక తగ్గింపు విషయంలో సిబిఎస్ఈ పాఠశాలల్లో కూడా వర్తించే విధంగా ప్రైవేటు పాఠశాలల్లో ముప్పై శాతం ఫీజులు తగ్గించాలంటే అక్కడ యాజమాన్యాలు కూడా అంగీకరించినాయి. ఇప్పుడు ఇక్కడ ఫీజులతో ఫీజులు వసూలు చేస్తున్నారు, వర్చువల్ క్లాసెస్కి డబ్బులు ఎక్కువ అవుతున్నాయి, ఇంకో పక్కన వచ్చే టీచర్లకి జీతాలు ఇవ్వట్లేదు. అంటే ప్రాక్టికల్గా చెయ్యాల్సిన పనిని చెయ్యకపోవడం ప్రభుత్వాలు అనేది ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకో. లేదు ఇప్పుడు వెళ్తున్న రూటే కరెక్ట్ అనుకుంటే వాళ్ళ ఇష్టం.